నమస్తే, welcome to today eighteen news. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో దేవి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదిలాబాద్ శాసనసభ్యులు శ్రీ పాయల్ శంకర్ తో పాటు పాల్గొని బీజేపీ అభ్యర్థి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించిన బీజేపీ నాయకులు చల్లా నారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నాది కాటారం మండలం ధన్వాడ గ్రామం, నా పేరు చల్లా నారాయణ రెడ్డి. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నా. మూడు సార్లు సర్పంచ్ గా, మూడు సార్లు సింగిల్ విండో చైర్మన్ గా, ఒకసారి మండల్ ప్రెసిడెంట్ గా, ఒకసారి మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఒకసారి జెడ్పీటీసీగా, జెడ్పీ ఫ్లోర్ లీడర్ గా ఇప్పటి వరకు ఏ ఎలక్షన్ లో ఓడిపోకుండా ప్రజల మధ్యన ఉంటూ మరి దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో, ఏడు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో, మరి ఇప్పుడు ఆ రెండు పార్టీలు చూసి విసిగి వేసారి ఆ మోస మోసపూరితమైన పార్టీల నుంచి బయటకు వచ్చినాడు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి మన మన భారతదేశాన్ని మరి నెంబర్ వన్ స్థానంలో ప్రపంచంలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానాయకుని పార్టీలో మంచి కుటుంబంలో మరి ఉండాలని మా సునీల్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి గారి దగ్గర సమక్షంలో చేరడం జరిగింది. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మరి నాడు ఈ కార్యక్రమానికి ఇది పట్టభద్రుల పట్టభద్రులు వేసేటువంటి ఎలక్షన్ ఎన్నిక. పట్టభద్రులు అంటేనే జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు. కాబట్టి మినిమం డిగ్రీ చేసి ఉన్న వాళ్ళు పట్టభద్రులు ఇద్దరు. కాబట్టి ఇవాళ ఒక ఒక మూడు వచ్చేసింది భారతదేశంలో, ఒక సునామీ లాగా. ఏమంటున్నారు, రాత్రి మేము సునీల్ రెడ్డి గారు, యుగేందర్ గారు కలిసి మేము అక్కడ మేధావులను ఓట్లు అడుగుదామని పోయినాం. ఎక్కడికి? జెన్కోకి. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే అసెంబ్లీలో కాంగ్రెస్ వేసినాం, దేశానికి మోడీ గారు అవసరం, కంట్రీ ఫస్ట్ కనుక పార్లమెంట్ లో బీజేపీకి వేసినాం. ఇప్పుడు కూడా మేము ఎమ్మెల్సీగా ప్రేమేందర్ రెడ్డి గారికి వేస్తాం, నైన్టీ పర్సెంట్ మేము ఎవరు చెప్పినా చెప్పకున్నా వేస్తామని డిసైడ్ అయిపోయింది. అదేవిధంగా ప్రేమేందర్ రెడ్డి గారి గెలుపు కూడా నిర్ణయం అయిపోయింది. ఆ మూడు ప్రజలు అనుకుంటే ప్రజలు అనుకుంటే గెలుస్తారు తప్ప ఏ ఎలక్షన్ అయిన నాయకుడు నాయకులు అనుకుంటేనో డబ్బులతో చేస్తే గెలిచే పరిస్థితి లేదు. ఎందుకు అంటే దానికి చాలా ఉదాహరణలు. కరీంనగర్ తీసుకుందాం. కరీంనగర్ లో బండి సంజయ్ గారు పోటీ చేసినప్పుడు ఆరు నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉండి నాలుగున్నర లక్షల పైన మెజార్టీ ఉన్నటువంటి దాన్ని బండి సంజయ్ గారిని గెలిపించాలని లక్ష మెజార్టీతో గెలిపించారు విత్ ఇన్ మూడు నెలల్లో.
కాబట్టి రెండు వేల పద్నాలుగులో కూడా అదే పరిస్థితి, కేసీఆర్ గారిని ఎత్తుకున్నారు ప్రజలు అనుకోని. కాబట్టి ఇప్పుడు కూడా బీజేపీకి ఆ సునామీ వచ్చింది. నేను రాత్రి ఇంటికి పోయిన తర్వాత ఒక సూపరింటెండెంట్ గారు, అంటే గవర్నమెంట్ డాక్టర్ గారి పేరు చెప్పడం బాగుండదు, వారిని రిక్వెస్ట్ చేసిన, ఫోన్ చేసి చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఇలా బి మన దగ్గర ఉన్న పద్నాలుగు వేల ఓట్లకు నాకు తెలిసి దాదాపు పదమూడు వేలు పోలైతే పదివేల ఓట్లు మనకే పడతాయి పక్క. కాబట్టి ఆ దిశగా అడగాలి. నేను మరొకసారి మరి విజ్ఞానవంతులను జ్ఞానవంతులను కోరుతా ఉన్నా, వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇస్తే ఇదా ఈ రోజు ఇంకొకటి అంటా ఉన్నారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఆ వ్యక్తుల గురించి మాట్లాడి మనం వాళ్ళని హైలైట్ చేసినట్టు అవుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడు, వాళ్ళే ఏమంటా ఉన్నారు, ఒకటే మాట చెప్తా ఉన్నారు. మా సునీల్ రెడ్డి గారు ఏదో చెప్పబోతే ఆయన ఏమన్నాడు, ఇట్లా ఇటువంటి వాడు అని చెప్పబోతే వాళ్ళు ఏమన్నారంటే, ఆ వ్యక్తి గురించి మాట్లాడి వేస్ట్, చదువుకున్నోడు ఎవడు కూడా ఆయన కోటేయడని, చదువుకున్నోడు ఎవడు కూడా తీన్మార్ మల్లన్న కోటేయడని చెప్పిండు. ఇంకో విషయం ఏంటంటే, అధికార పార్టీలో ఉన్నప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్సీ ఏ అభ్యర్థి ఉన్నా, రేపు బీజేపీ అధికారంలో ఉన్నా మన మన అభ్యర్థి ఎమ్మెల్సీ అయినా క్వశ్చన్ చేయలేడు. అట్లనే కాంగ్రెస్ అధికారంలో ఉన్నా ఇప్పుడు ఇవాళ తీన్మార్ మల్లన్న గెలిచినా క్వశ్చన్ చేయలేడు. పిల్లి కావాల్సిందే, అధిష్టానానికి వ్యతిరేకంగా మాట్లాడే రైట్ ఉండదు. ఇలా మాట్లాడే సత్తా ఇది ఉన్నది అంటే ప్రేమేందర్ రెడ్డి గారికి నలభై రెండు సంవత్సరాల అనుభవం ఉంది. తర్వాత ఆయన లా గ్రాడ్యుయేటు, దానికి తోడు ఎనిమిది మంది శాసనసభ్యులు మనకు, మళ్ళీ ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. ఏ ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలన్నా రోడ్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ, లేకుంటే ఎయిర్పోర్ట్స్ కానీ, లేకుంటే ఇంకేమైనా మనకు ఉద్యోగ కల్పన కావాలంటే ఒక చిన్న కాగితం ఇస్తే, ఒక రిప్రజెంటేషన్ ఇస్తే అయ్యే అవకాశం ఉంటది. మెడలు వంచి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మెడలు వంచి చేసే సత్తా ప్రేమేందర్ రెడ్డి గారికి ఉన్నది. ఈ నిరుద్యోగుల సమస్యలు కానీ, లేకుంటే ఉద్యోగుల సమస్యలు కానీ, పట్టభద్రుల సమస్యలు పరిష్కరించే శక్తి ప్రేమేందర్ రెడ్డి గారికి ఉంటది. కనుక దయచేసి అందరూ మొదటి నెంబరు, మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించి మనందరం విగ్గి కల్పించుకోవాలని చెప్పి మీ అందరికీ చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, మనం గెలవాలి, నేను పది ఓట్లు వేయించాలి, నువ్వు పోతే చాలు పోయి అడుగుతూ ఓట్లు వేస్తారు. కాబట్టి దయచేసి కమిట్మెంట్ తోటి మూడు రోజులు పనిచేసి గెలుస్తా ఉన్నాడు, అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.